యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. ఆయన వెళుతుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుతుండిరి. ఇదిగో తెల్లని వస్త్రము ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య విశ్లేషణ, వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి రెగ్యులర్గాను, ఇర్రెగ్యులర్గాను, లేదా వీక్షకులుగా అప్పుడప్పుడును, లేకపోతే అనుదిన వీక్షకులుగా ఉంటున్న మీ అందరికీ, శాంతి టీవీలో ప్రసారమవుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీ అందరికీ, ప్రార్థిస్తున్న మీ అందరికీ, ప్రభు చేత పరిశుద్ధులుగా మార్చబడి, నీతిమంతులుగా తీర్చబడి, ప్రభు రక్తము చేత కడగబడి, జగత్తుకు పునాది వేయబడక ముందే ఆయన చేత నిర్ణయించబడి, ప్రభు చేత పిలువబడి, లోకము నుంచి వేరై లోకమునకు ఉప్పుగాను వెలుగుగాను ఉంటూ జీవవాక్యాన్ని చేతపట్టుకుని జ్యోతులుగా ప్రకాశిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలండి. బోధకులమైన మేము వినేటువంటి వీక్షకులైన, శ్రోతలైన, విశ్వాసులని మిమ్మల్ని చిన్నచూపు చూడడానికి వీల్లేదు. మీరు శ్రేష్టమైన వారు. మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినారు. మీరు పొందిన అభిషేకం సత్యమేనండి. మేము మాత్రమే అభిషేకం పొందాము, మీకు అభిషేకం లేదు అని అనలేదు యోహాను గారు. మీరు పరిశుద్ధుని వలన అభిషేకించబడ్డారు. You are anointed by Holy Spirit. అరే మాకు అభిషేకం అంటే నాకు పరిశుద్ధాత్ముడు అనే సంగతి మాకు తెలియదండి, మాకు అభిషేకం ఏంటండి అని మీరు అనొచ్చు. స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ మనల్ని ఒప్పించి, సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒప్పించాడు. ఒప్పించిన తర్వాత నొప్పించడం కాదు ఆయన యొక్క ఉద్దేశం. కొన్నిసార్లు ఒప్పించేటప్పుడు నొప్పించడం కూడా జరగవచ్చు. ఆ గాయం మంచిదే, ఆ దెబ్బ మంచిదే. స్నేహితుడు మేలు కోరి గాయము చేస్తాడు. గాయములు చేయు దెబ్బలు అంతరంగములోనికి చొచ్చి చెడుతనమును తొలగించి వేస్తాయి. గాయాలు మంచిదే, గాయాలు లేకపోతే గేయాలు లేవు అంటుంటా నేను. గేయాలకు కారణం ఏవో గాయాలు, ఏదో బాధతో, ఏదో వేదనతో పాడొచ్చు, ఏదో అనుభవాన్ని బట్టి పాడొచ్చు. కానీ గాయాలకు గేయాలకు ఏదో సంబంధం ఉంది. వాటిని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. యేసు పొందినటువంటి నడిపింపు. యేసు తనంతట తానే నడవలేదు, ఎవరో నడిపించారు. ఎవరు నడిపించారు? ఒక చిన్న బిడ్డ ఉన్నాడు. చిన్న బిడ్డను ఎవరు నడిపిస్తారు? ఎవరో కొత్త వాళ్ళు, పరిచయం లేని వాళ్ళు వచ్చి నడిపించరు. సొంత తల్లి తండ్రి నడిపించే అవకాశం ఉంది. చేయి పట్టుకొని నడిపించేటు దేవుడు. నడక నేర్పించాలి అనే ఉద్దేశంతో నడిపిస్తారు. ఎత్తుకోవడానికి ఒళ్ళు బద్ధకమై కాదు ఎత్తుకోకపోవడం. వాడు నేర్చుకోవాలి, వాడు నడవాలి, నేను నడుస్తున్నట్టు నడవాలి, వాళ్ళ మమ్మీ నడుస్తున్నట్టు, వాళ్ళ డాడీ నడుస్తున్నట్టు నడవాలి అనే విధంగా నడక కోసమే, నడక నేర్పించడమే తల్లిదండ్రుల యొక్క ఉద్దేశం. ఆత్మీయ తండ్రి, పరలోకపు తండ్రి మనకు నడకను నేర్పించాలనుకుంటున్నాడు. ఈ గుంటలు, లోయలు, మెట్టలు ఉన్నటువంటి ప్రపంచంలో, సరళము చేయబడిన ప్రపంచంలో, చదును చేయబడినటువంటి ప్రపంచంలో నిన్ను నడిపించుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ఆయన నడిపించమంటాడు. ఈ రోజుండి, రేపుండి, ఎల్లుండి సంపూర్ణ సిద్ధి పొంది నా దారిలో నేను పోతాను. హేరోదు ఎవరు? హేరోదు నన్నేం చేస్తాడండి? ఆ నక్కలాంటి వాడు నన్నేం చేస్తాడు? సింహము లాంటి నన్ను నక్కలాంటి వాడు ఏం చేయగలడు? సింహము నక్కను ఏదైనా చేయగలదు, నక్క సింహాన్ని ఏమీ చేయలేదు. నక్క బలైపోతుంది సింహం చేతిలో. యూదా గోత్రపు కొదమ సింహం అని పిలువబడిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హేరోదు యొక్క బెదిరింపులకి, తాటాకు చప్పళ్ళకి భయపడేవాడు కాదు, భయపడినవాడు కాదు యేసు ప్రభు. లోకస్తుల యొక్క చప్పుళ్ళకి, లోకస్తుల యొక్క కేకలకి, బెదిరింపులకు భయపడిపోవాల్సిన వాళ్ళం కాదు. అపోస్తులు, యూదా మత పెద్దలు, నాయకుల యొక్క, మత నాయకుల యొక్క బెదిరింపులకు భయపడిపోలేదు.
అక్కడక్కడ దేవుని సేవకులమైన మమ్మల్ని బెదిరిస్తుంటారు కొంతమంది. ఇది చెప్పడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు, రావడానికి వీల్లేదు అని. ఇంకా కొంతమంది ఎలా ఇలాగైతే మేము చర్చికి రాము, వేరే చర్చికి పోతాం, ప్రతిదీ బెదిరిస్తున్నారు. దేవుని సేవకుడిగా ఇవన్నీ పట్టించుకోకూడదు. మనం ఎవరిని, మీరు నన్ను గౌరవించకపోతే, ప్రేమించకపోతే, అభిమానించకపోతే మీరు శపించబడతారని మనం ఏదో శాపాలు పెట్టి బెదిరించడం లేదు. ఒకరినొకరు ప్రేమించుకోవాలి కానీ ఒకరినొకరు బెదిరించుకోకూడదు. ఆత్మ సంబంధంగా, ఆత్మీయంగా, వాక్యానుసారంగా హెచ్చరించుకోవాలి. హెచ్చరించుకోవాలి కానీ హెచ్చించుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట, యేసు ప్రభు చేసినట్టు కార్యాలు, యేసు ప్రభు పొందుకున్న నడిపింపు. ఆయనకే నడిపింపు లేదనుకోండి. ఉదాహరణ చెప్తాను ఒక మాట. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో దమస్కు మార్గంలో ఒక దర్శనం కలిగింది. అంటే ఒక దేదీప్యమానమైనటువంటి ప్రకాశ, మధ్యాహ్నపు వెలుగు కన్నా, మధ్యాహ్నపు వెలుగు సమయంలో ఆ వెలుగు కనిపించినప్పటికీ ఆ వెలుగు ప్రత్యేకమైనదని, ఈ భౌతికమైన వెలుగు కన్నా ఎక్కువ తేజస్సు కలిగినదని గుర్తించగలిగాడు పౌలు గారు. సరే, గుడ్డోడైపోయాడు, చూపు కోల్పోయాడు. ఇప్పుడు తనని ఎవరు పట్టుకొని నడిపిస్తారా అని ఎదురు చూశాడు. బాగా నడిచినవాడు, పరిగెత్తినవాడు, ప్రయాణం చేసినవాడు ఇప్పుడు నడిపింపు కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతకుముందు నడిపింపు యొక్క అవసరత లేదు, కానీ నడిపించబడ్డాడు. యూదా మత ఛాందసవాదం చేత నడిపించబడ్డాడు, రాడికలిజం చేత, జూయిష్ రాడికలిజం చేత, జూయిష్ టెర్రరిజం చేత నడిపించబడ్డాడు. ఇప్పుడు ఎవరైనా వచ్చినాడు, ఎవరో మరి నేరుగా తీసుకొని పోయి తిన్ననిది అనబడినటువంటి వీధిలో ఉన్నటువంటి యూదావానికి ఇంటికి అప్పగా చెప్పారు. ఆయన పాపం 3 రోజులు బాగానే చూసుకున్నట్టుగా ఉన్నాడు. చూసుకున్నట్టుగా ఉన్నాడంటే బాగా ఆతిథ్యం ఇచ్చాడని కాదు, ఆశ్రయం ఇచ్చాడు. ఈ ఆశ్రయం పొందుకుంటూనే అక్కడ ప్రభువుతో గడపడం, తనకు ప్రత్యక్షమైన ప్రభువుతో మాట్లాడడం, తద్వారా అక్కడి నుంచి ఆయనకి ఆనందయ్య అనేటువంటి వ్యక్తి రావడం, విడుదల కలగడం, ఇవన్నీ జరిగాయి. అట్లా గడలేదు మనం. నా పాయింట్ ఏంటంటే అక్కడ నడిపింపు అవసరమైనటువంటి పౌలు, మనకు ఒక నడిపింపు కావాలి. We need some guidance, guidance of someone. అందుకొరకే దేవుడు సంఘ కాపరులను, ప్రవక్తలను, అపోస్తులను, ఉపదేశకులను, కాపరులు పెట్టడంలో ఉద్దేశం ఏంటి? They should give some guidance. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, వారికి నిర్ణయించిన చోటుకి, అనగా 11వసారి ఆయన ప్రత్యక్షమైన చోటుకి, ఆ చివరి చోటుకి అనగా ఒలీవల కొండకి దేవుడు నడిపించబడ్డాడు. దేవుని కుమారునికే నడిపింపు అవసరమైతే దేవుని కుమారులమైన మనం, యేసులాగా మనం దేవుని కుమారులం కాదండి, మనము దేవుని కుమారులమే, యేసు దేవుని కుమారుడు అంటే దాని అర్థం యేసు is equal to నేను అని కాదు. I'm not equal to Jesus, Jesus is not equal to me. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా? ఆయన దేవత్వానికి, ఆయన కుమారత్వానికి, మన దేవత్వానికి, మన కుమారత్వానికి తేడా ఉంది. దేవతల గురించి, దేవదూతల గురించి చెప్పని మాట కుమారుని గురించి చెప్పాడని హెబ్రీ పత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది. కుమారుడు అంటున్నాడంటే దేవదూతలను ఉద్దేశించి చెప్పలేదు అని దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఆయన దేవదూతల కన్నా గొప్పవాడు, దేవదూతల కన్నా శ్రేష్ఠుడు. యేసు పొందిన నడిపింపును గురించి మనం మాట్లాడుకుంటున్నాం. స్తోత్రం. ఆయన రెక్కలు వచ్చేసి ఎగరాలనుకున్న చోటుకల్లా ఎగురుకుంటూ వెళ్ళిపోయాడని చెప్పలేదు. ఆయన బాప్తిజం తీసుకోవడానికి నజరేతు నుంచి జోర్దానుకు వచ్చాడు. ఇంచుమించు 90 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వచ్చాడు. ఆ అక్షరార్థంగా నడుస్తున్నప్పటికి కూడా ఆయన ఎవరో నడిపిస్తున్నారు. ఆయన వెనకనో ముందునో ఆవరించి, నీ వెనకో ముందో ఎవరో నిన్ను ఆవరించి నడిపించాలి. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడతారు, దేవుని కుమార్తెలు అనబడతారు. దేవుని కుమారులకైనా కుమార్తెలకైనా నడిపింపు అనే అనుభవం ఉండాలి. They should be led by the Holy Spirit, led by the Spirit of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దమస్కు మార్గానికి యేసు పొందిన నడిపింపు. నాలుగవదిగా దేవాలయంలోనికి, యెరూషలేములోని దేవాలయానికి రావడానికి ఆయన పొందిన నడిపింపు. ఆయన నడిపించబడ్డాడు, మనం కూడా నడిపించబడాలి. ఆయన ఆత్మచేత నడిపించబడుతూ యేసులాగా నడిపింపు పొందుకొని ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించాలని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. దానికి ముందుగా మన మధ్యలో ఒక ప్రకటన ఉంది, ఒక పాంప్లెట్ ఉంది. ఇంకా ఈ పాంప్లెట్ని కనీసం ఒక 5-6 సార్లన్నా ప్రోగ్రాం ముందు మీకు ఖచ్చితంగా గుర్తు చేస్తాను. ఈ నెల 16వ తేదీ, అనగా ఇంకొక 10 రోజుల తర్వాత, ఆఫ్టర్ 10 days ఒక ప్రాముఖ్యమైన ఈవెంట్గా మీరు మీ క్యాలెండర్స్లో రౌండప్ చేసుకోండి, దాన్ని బ్లాక్ చేసుకోండి. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళకూడదు. ఈరోజు ఈ బ్రదర్ వాళ్ళ మీటింగ్కి, టీవీలో వాక్య పరిచయం చేస్తున్నటువంటి బ్రదర్ సంతోష్ గారి మీటింగ్కి వెళ్ళాలి, Gideon Mission Church వారి మీటింగ్కి వెళ్ళాలని మీరు ప్లాన్ చేసేసుకోండి. ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని, రాగలిగిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతున్నాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగని ఇదేదో భారీ ఎత్తున మేము చేస్తున్న కార్యక్రమం కాదు, కొంతమందికి ఆత్మీయ ప్రయోజనం కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో నాకు ఎక్కడైనా వాక్యం చెప్పాలని ఆశ. 30 సంవత్సరాలుగా చెప్తున్నప్పటికీ ఇంకా ఆశ తీరలేదు. ఈ కూడికలో కొన్ని సత్యాలు తెలియజేయాలనే ఉద్దేశంతో కూడికను ఏర్పాటు చేస్తున్నాం. ఈ కూడిక మీ కూడికగా భావించి 6:30 అంటే 6:30కి ఆరంభిస్తాం కాబట్టి ఈ కూడికలో పాస్టర్ జి సైమన్ గారు, గుంజి సైమన్ గారు, ఆయన మొదట్లో వెంకయ్య అనే వ్యక్తిగా ఉన్నాడు, మారాడు. ప్రభు ఆయన మార్చుకున్నాడు. ప్రభు మార్చుకున్న తర్వాత ప్రభు పెద్ద విద్యాభ్యాసం లేని దేవుజనుడు అయినప్పటికీ ఒక మంచి దైవజనుడు, మంచిగా వాక్యం చెప్తాడు. ప్రభు కోసం కొన్ని పాటలు కూడా రాశాడు ఆయన. వారు వారి కుటుంబం ఇంచుమించు గ్రామాల్లో పరిచయం చేస్తున్నప్పటికీ 5 ప్రాంతాల్లో పరిచర్య ఉంది. ఎటువంటి దైవజనుడు మన మధ్యలోకి వస్తున్నాడు. మన మధ్యలో కంటే మన దగ్గర నుంచి ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నాడు కాదు, ఇక్కడే నార్త్ మోపూర్ దగ్గర అల్లూరికి అవతల అక్కడి నుంచి వస్తున్నాడు దైవజనుడు. పాస్టర్ జి సైమన్ గారు వాక్య పరిచర్య చేస్తారు. అంతేకాకుండా తర్వాత నేను వాక్య పరిచర్య చేస్తాను. 8 గంటల నుంచి వాక్య పరిచర్య సమయం కనుక సమయాన్ని మిస్ చేసుకోవద్దు. ఏవో కారణాలు చెప్పి, ఒక బలమైన కారణాలు ఉంటే మీరు రాకపోయినా పర్లేదు, కానీ బలహీనమైన కారణాలను బట్టి ఎవరు ఆగిపోవద్దు. రావడానికి ప్రయత్నం చేయండి. ఈ కూడిక ద్వారా మీరు ఖచ్చితంగా దీవించబడతారు. ఈ కూడి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ కూడికను గురించినటువంటి ఈ పాంప్లెట్, ఈ లెటరల్ పాంప్లెట్ మీకు కాకపోయినా వాట్సాప్లో ఈ పాంప్లెట్ మీకు షేర్ చేస్తాను. మీరు దయచేసి ప్రతిరోజు ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ మీటింగ్ని మీరు దీవించండి. ఇంకో 10 రోజుల తర్వాత జరగబోతున్న ఈ మీటింగ్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ దాసుల్ని మీరు బలపరచండి అని మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. నెల్లూరులో టౌన్ హాల్లో VRC ground పక్కన ఉన్నటువంటి ఈ హాల్లో జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Gideon Mission Church యూత్ వారు శాంతినగర్లోని మా మందిరపు యవనస్తులు వారు వాక్య పరిచర్య చేస్తారు. వారు వర్షిప్, ప్రైజ్ అండ్ వర్షిప్, కొన్ని పాటలు, వర్షిప్ ఇవన్నీ చేస్తారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడానికి పాస్టర్ డి విజయరత్నం గారు, వారు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI సహవాసం యొక్క నెల్లూరు జిల్లాలోని ఇంచుమించు ఒక 30 మంది సేవకులు ఉన్నారు. ఈ పరిచర్యలు కలిసి పనిచేసే వాళ్ళందరికీ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. ఈ ఉద్యోగ కూడికి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దీంట్లో స్వస్థతలు లేవా? రోగుల కోసం ప్రార్థన చేయరంటే రోగుల కోసం మీరు వస్తే ప్రార్థన చేస్తాం. దేవుని సేవకులు ఇంచుమించు 10 నుంచి 15 మంది ఉంటారు కనుక మీకోసం దేవుజనులు ప్రార్థన చేస్తారు. కనుక మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా రండి. జనవరిలో పెట్టాం, జనవరి 12వ తేదీ పెట్టాం, ఫిబ్రవరి 16వ తేదీ పెట్టాం, మరలా ఇప్పుడు మార్చి 16వ తేదీ, మళ్ళీ తర్వాత ఏప్రిల్లో, మేలో, జూన్లో, జూలైలో, ఆగస్టులో, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ప్రతి నెలలో మూడవ ఆదివారం పెట్టాలంటే ఆలోచన కలిగి ఉన్నాం. ప్రార్థన చేస్తున్నాం. ఈ కూడికి చిన్న కూడికి అయినప్పటికీ సుమారు 20,000 రూపాయలు ఖర్చు ఉంది.
ఆ ఖర్చులన్నీ వాటికి కావాల్సిన ఆర్థిక వనరులు దేవుడు సమకూరుస్తున్నాడు. అక్కడ కానుకలు పడుతున్నాం. కానుకలు కూడా ఒక 2000 3000 లోపే వస్తున్నాయి. ఎంత వస్తుంది చేస్తున్నాయి కాదు, ట్రాన్స్పరెంట్గా అన్ని విషయాలు మీతో పంచుకుందామనే ఉద్దేశంతో. కాబట్టి ఈ కూడికి మీరందరూ ఖచ్చితంగా రావాల్సిందిగా, మీరొక్కరే కాదు మీ కుటుంబ సభ్యులుగా కదిలి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Then hope to see you on March 16th Sunday evening at Town Hall, Nellore. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 10వ వచనం, Book of Acts first chapter verse 10.
ఆయన వెళుతుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి.
Yes, as they stared into the sky, as they అంటే వారు, అంటే ఈ శిష్యులు, ఈ మిగిలిన శిష్యులు. యేసు ప్రభు వెళ్తుండగా ఎవరిలో నుంచి ఆయన ప్రత్యేకించబడి పైకి వెళ్ళాడు ఆ శిష్యులు. ఎలీషా కన్నా గొప్పవాడైన యేసు వెళ్తుండగా చూసినటువంటి ఆ రోజు ఎలీషా ఒక్కడే చూశాడు. ఇక్కడ ఎలీషా ఒక్కడు కాదు, ఎలీషా లాంటి వాళ్ళు సుమారు 500 మంది వరకు. ఏలియా యొక్క ఆరోహణకు సాక్షి ఒక్కడే, కానీ ఏలియా కన్నా గొప్పవాడైన యేసు క్రీస్తు యొక్క ఆరోహణకు సాక్షులు ఎంతమందో తెలుసా? 500 మందికి పైగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు యొక్క ఆరోహణ అనేది మిగతా ఆరోహణల కన్నా, యేసు ప్రభు యొక్క పునరుత్థానము మిగతా పునరుత్థానాల కన్నా గొప్పది అని చెప్పడం నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదువుతాం, వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయం 10వ వచనం. స్తోత్రం.
ఆయన వెళ్తూ ఉంటే
ఆయన వెళ్తూ ఉండగా వాళ్ళు దీక్షతో
వాళ్ళు దీక్షతో ఆకాశం వైపు చూస్తూ నిలుచున్నారు.
ఎలా చేస్తారంట?
అకస్మాత్తుగా
దీక్షగా చూస్తూ నిలబడి అకస్మాత్తుగా
తెల్లని దుస్తులు వేసుకున్న ఇద్దరు వ్యక్తులు వాళ్ళ ప్రక్కన నిలుచొని వాళ్ళతో,
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన వెళుతూ ఉండగా, ఆయన మేఘముల మీద వెళుతూ ఉండగా గెత్సెమనే తోటకి ముగ్గురు తీసుకొని పోయాడు. సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయినప్పుడు ముగ్గురిని తీసుకొని పోయాడు. రూపాంతరం కొండ మీదకి ముగ్గురిని తీసుకొని పోయాడు. కానీ ఇప్పుడు తాను ఒక్కడే వెళ్తున్నాడు. ఏ ముగ్గురిని ఎందుకు తీసుకొని పోయాడు? ప్రభా నువ్వు వెళ్ళే చోటికి నేను వస్తానన్నాడు పేతురు. నో నో నో, ఇప్పుడు రాలేవు, కానీ వస్తావు నువ్వు, మళ్ళీ వస్తావు. నువ్వు ఇప్పుడు రాలేవు, మళ్ళీ వస్తావు. మనం ఇప్పుడు వెళ్ళలేము, ఒకరోజు వెళ్తాం. ఆయన వచ్చినప్పుడు, ఆయన మనల్ని తోడుకొని పోయినప్పుడు మనం వెళ్తాం.
నేను వస్తాను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అని చెప్పాడు. అది అబద్ధం కాదు. ఆయన వచ్చింది వాస్తవమైనప్పుడు, ఆయన వచ్చి వెళ్ళిపోయింది వాస్తవమైనప్పుడు, ఆయన వెళ్ళిపోయింది వాస్తవమైతే ఆయన మళ్ళీ తిరిగి వచ్చేది కూడా వాస్తవమే. ఆయన వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ చదువుకుంటున్న మాటలు, మన టైటిల్ నజరేయుని నిష్క్రమణ. నజరేయుడు వెళ్ళిపోయాడు, నింగిలో నుంచి వెళ్ళిపోయాడు, నింగిలోని నీలి మేఘాల మీద నుంచి ఎక్కి వెళ్ళాడు. నజరేయుని నిష్క్రమణ గురించి మనం ఆలోచిస్తాం. The departure of Nazarite, the departure of the Lord from Nazareth. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, యేసు ఎందుకు వెళ్ళాడు, యేసు ఎందుకు వచ్చాడనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం క్రిస్మస్ సందర్భంగా. కానీ యేసు వచ్చినోడు ఉండకుండా, ఇంకా కొన్ని సంవత్సరాలు ఉండకుండా, ఇంకో 30 సంవత్సరాలు, ఇంకో 50 సంవత్సరాలు, ఇంకో 70 సంవత్సరాలు ఉండకుండా ఎందుకు వెళ్ళిపోయినట్టు? What is the reason for his departure? కదా, ఎక్కడికో వెళ్ళాల్సినట్టు కేరళకో, కోయంబత్తూరుకో, త్రివేంద్రంకి వెళ్ళాల్సిన, తిరువనంతపురం వెళ్ళాల్సిన ట్రైన్ నెల్లూరు మీదుగా వెళుతుంది. నెల్లూరు ఆగింది కొంచెం. అది గమ్యస్థానం కాదు. త్రివేంద్రం గమ్యస్థానం, ఇది మజిలీ మాత్రమే. దీని మీదుగా వెళ్ళింది. ఆయన ఈ లోకానికి వచ్చాడు. లోకం ఆయన యొక్క గమ్యస్థానం కాదు, పరలోకమే ఆయన యొక్క గమ్యస్థానం. స్తోత్రం. నజరేయుని యొక్క నిష్క్రమణ, మోషే ఏలియాలు వచ్చి యేసు చేయబోయేటువంటి నిర్గమనమును గురించి మాట్లాడారు అని రాయబడింది లేఖనాల్లో. స్తోత్రం. ఏం మాట్లాడారు వాళ్ళిద్దరు? ఏమో ఎవరు తెలుసు, అవి అక్కడ రాయబడలేదు, అవి ప్రాముఖ్యమైన విషయం కాదు. వాళ్ళు ముగ్గురు ఏదో మాట్లాడుకున్నారు, డిస్కస్ చేసుకున్నారు. ఈ మాటలు ముగ్గురే తెలియలేదు. పేతురు, యోహాను, యాకోబులే తెలియదు. ఎందుకు తెలియలేదు? వాళ్ళు నిద్రలో ఉన్నారు, మెలకువను కోల్పోయారు. మెలకువను కోల్పోయిన వాళ్ళకి మాటలు వినబడే అవకాశం లేదు. స్తోత్రం, హల్లెలూయా. నజరేయుని యొక్క నిష్క్రమణ దేనికోసం? 4 కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను, చదవండి. మొట్టమొదటి మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనం.
నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు,
నా తండ్రి ఇంట, my father's house, నన్ను పంపినటువంటి తండ్రి ఇంట కొన్ని కాదు అనేకమైనటువంటి చాలా మెనీ మ్యాన్షన్స్.
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరిచి వెళుతున్నాను.
మీకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తున్నాను. I'm going to prepare a place. నేను వెళ్ళకపోతే స్థలాన్ని ఎవరు సిద్ధపరుస్తారు? స్థలాన్ని సిద్ధపరచడానికి నిష్క్రమిస్తున్నటువంటి నజరేయుడు. నజరేయుని యేసు నిష్క్రమించడానికి కారణం, అబ్బా ఈ లోకంతో వెక్స్ అయిపోయానండి, విసిగిపోయానండి, నా వల్ల కాదు ఈ లోకం, మనం అనుకున్నంత సులభం కాదు లోకంతో పోరాడడం, లోకాన్ని జయించడం అని అనుకొని వెళ్ళిపోయినాడు కాదు. లోకము నుంచి తన వారిని తీసుకుని పోయి పరలోకములో ఉంచడం కోసం. దేనికి అంటే స్థలము సిద్ధపరచడానికి. ఒక్కో భక్తునికి, ఒక్కో శిష్యునికి, ఒక్కో శిష్యురాలికి. అక్కడికి వెళ్తే మళ్ళీ పరలోకం వెళ్తే ఆడా మగానే తేడా ఉండదు. ఆడవాళ్ళు ఒక చోట, మగవాళ్ళు ఒక చోట, స్త్రీలు అటువైపు, పురుషులు అటువంటిదే తారతమ్యాలు ఉండవు. అందరూ శరీరాన్ని కోల్పోయి కొత్త శరీరాన్ని, మహిమ శరీరాన్ని దాల్చుకొని ఉంటారు కనుక స్త్రీ పురుష తారతమ్యాలు కూడా తెలిసే అవకాశం లేదు. స్తోత్రం. ఒకటి, స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు. రెండోది యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం.
నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపిగా ఆత్మను మీకు అనుగ్రహించును.
ఎస్, నేను ఇక్కడ నుండి భూలోకంలో ఉండి నేను ప్రార్థన చేశాను. ఇదిగో సీమోను, సీమోను, నీవు నమ్మకంలో లేదా విశ్వాసములో తప్పిపోకున్నట్టు నీ కొరకు నేను ప్రార్థన చేశాను. కారణం ఏంటంటే సాతానుడు మిమ్మల్ని గోధుమ గింజల్లాగా జల్లించాలని చూస్తున్నాడు. నేను ప్రార్థన చేశాను అని చెప్పాడు. ఈ లోకములో ఉండగా ఆయన తన శిష్యుల కోసం ప్రార్థిస్తుండగా అక్కడికి వెళ్ళి దేనికంట వెళ్ళింది? ప్రార్థించడానికి వెళ్తున్నాడు. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని ఏం చేస్తున్నాడు? హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో రాయబడింది. తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కోసం? తన ద్వారా తండ్రి యొద్దకు వచ్చు వారి నిమిత్తము. ఎవరి కోసం అండి? సెయింట్ సెబాస్టియన్ ద్వారా తండ్రి యొద్దకు వచ్చువారని కాదు. Saint Mary, Saint Joseph, Saint Luke, Saint Francis, లేదా సెయింట్ మదర్ తెరీసా, ఈ సెయింట్స్ ద్వారా వెళ్ళేవాళ్ళు కాదు. స్తోత్రం, హల్లెలూయా. యేసు అనే నామం ద్వారా వెళ్ళే వారికి సహాయం చేయగలడు. వారి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. రెండోది, ఆయన ప్రార్థించు, నేను వేడుకుంటాను. ఇక్కడ వేడుకుంటానని కాదు, నేను అక్కడికి వెళ్ళి తండ్రిని డైరెక్ట్గా వేడుకుంటాను. తండ్రి పంపించేసి, పరిశుద్ధాత్మను పంపించేసి. ఇప్పటికే 7 రోజులు దాటింది, 8 రోజులు దాటింది, 9 రోజులు దాటింది, ఈరోజు 10వ రోజు, పంపించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన ప్రదేశాన్ని, స్థలాన్ని సిద్ధపరచడానికి. రెండోది ప్రార్థించడానికి. మూడోది యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనం,
మీ యొద్దకు వచ్చేదనని
నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదను.
మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
నేను చనిపోతాను, తిరిగి లేస్తాను అని చాలాసార్లు చెప్పాడు. నేను వెళ్తున్నాను అనగా తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత తండ్రి యొద్దకు వెళ్ళడం గురించి ఆయన చెప్పాడు. మునుపున్న చోటికి వెళ్ళడం అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఆయన వెళ్ళింది దేనికంటే రావడానికే, ఆయన వచ్చింది దేనికంటే ఆయన వెళ్ళడానికే కదా.
స్తోత్రం. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు, కలుసుకున్న వాళ్ళు విడిపోతారు. జీవితం అంతా కలుసుకుంటూ విడిపోతూ, కలుసుకుంటూ విడిపోతూ ఈ ప్రయాణంలో ఎంతోమందిని సుదీర్ఘ ప్రయాణంలో, స్వల్పకాలంగా చెప్పబడినటువంటి ఈ ప్రయాణంలో మనకు సుదీర్ఘంగా అనిపించిన కొన్నిసార్లు కలుసుకున్నాం. ఈ ప్రయాణంలో ఒకసారి కలుసుకున్నాం, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది బ్రదర్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సిస్టర్, ఎక్కడో మిమ్మల్ని చూసినట్టుంది. ఈ జీవిత యాత్రలు ఎక్కడ కలుసుకున్నాము కానీ గుర్తులేదు. మనం కలుసుకోవచ్చు, కలుసుకోకపోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నజరేయుని నిష్క్రమణ దేనికి అంటే, ఒకటి మనం ఆలోచించిన విషయం, స్థలము సిద్ధపరచడానికి, రెండు ప్రార్థించడానికి, మూడు తిరిగి రావడానికి. Come back. అక్కడ రాయబడింది ఇదే అధ్యాయంలో 11వ వచనంలో, గలిలీ మనుషులారా మీరెందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళెనో వెలుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును, ఆయన తిరిగి వచ్చును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బహుశా వీళ్ళిద్దరు దేవదూతలై ఉంటారు, మనుషులు కాదు అని రకరకాల వ్యాఖ్యానాలు మనం వాటిలోకి వెళ్ళలేదు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఎందుకు ఆయన నిష్క్రమించాడు, నిర్గమనం చేశాడు? నజరేయుని నిర్గమనానికి నిష్క్రమణకి కారణం ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనం, 16వ అధ్యాయం.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను,
ఎస్, మీతో అబద్ధం చెప్పడం లేదు, సత్యమే చెప్తున్నాను.
నేను వెళ్ళిపోవటం వలన
నేను వెళ్ళిపోవడం వల్ల, నేను పైకి వెళ్ళడం వల్ల, నేను తండ్రి దగ్గరికి వెళ్ళడం వల్ల it's a benefit, it's a advantage to you.
మీకు ప్రయోజనకరము.
దానివల్ల మీకు నష్టం లేదండి, మీకు లాభమే, మీకు ప్రయోజనకరం.
నేను వెళ్ళని యెడల
నేను వెళ్ళకపోతే
ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
అనగా వేరొక ఆదరణకర్త, రెండవ ఆదరణకర్త, నాలాంటి ఆదరణకర్త మీ దగ్గరికి రాడు. కాబట్టి నేనేం చేయాలి ఇప్పుడు? నేను వెళ్ళాల్సిందే. పరిశుద్ధాత్మను పంపడం కోసం ఆయన వెళ్ళాడు. పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపడం కోసం, పరిశుద్ధాత్మను భక్తుల మీదకి పంపించడం కోసం వెళ్ళాడు. నజరేయుని నిష్క్రమణకు 4 కారణాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, స్థలాన్ని సిద్ధపరచడానికి లేదా ప్రదేశాన్ని సిద్ధపరచడానికి. రెండోది ప్రార్థించడానికి. మూడోది మరలా భూమి మీదకి ఇంతకుముందు వచ్చినట్లుగా రావడానికి. నాలుగోది పరిశుద్ధాత్మను పంపడానికి. కాబట్టి ఆయన మరలా వస్తాడు. స్తోత్రం. నజరేయుని నిష్క్రమణ బట్టి మనం బాధపడుతూ ఉండకుండా ఆయన వెళ్ళడం ప్రయోజనకరం. ఆయన వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించాడు కనుక ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి పనిచేస్తూ ముందుకు మనల్ని సాగనిస్తున్నాడు. కాబట్టి అలా పరిశుద్ధాత్మ అనుభవంతో ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.